Welcome to our channel useful to all.
శరీర గాయాలను తగ్గించే శక్తి ఏ కూరగాయలో ఉంటుంది? శరీర గాయాలను తగ్గించే శక్తి ఏ కూరగాయలో ఉంటుంది? క్యారట్, క్యారట్. నక్షత్రాలు ఎక్కువగా ఏ సమయంలో ప్రకాశిస్తాయి? నక్షత్రాలు ఎక్కువగా ఏ సమయంలో ప్రకాశిస్తాయి? సంధ్యా సమయంలో, సంధ్యా సమయంలో. ఏ పండు తినడం వలన ఎముకలు బలంగా తయారవుతాయి? ఏ పండు తినడం వలన ఎముకలు బలంగా తయారవుతాయి? అరటిపండు, అరటిపండు. ఐదు సూర్యుడులు ఒకేసారి ఉదయించిన దేశం ఏది? ఐదు సూర్యుడులు ఒకేసారి ఉదయించిన దేశం ఏది? చైనా, చైనా. వర్షం ఎప్పుడు వస్తుందో చెప్పగలిగే ఏకైక జంతువు ఏది? వర్షం ఎప్పుడు వస్తుందో చెప్పగలిగే ఏకైక జంతువు ఏది? ఏనుగు, ఏనుగు.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.